ఈ మధ్య ఒక 62 years old man వాళ్ళ బ్రదర్ మీద, మదర్ మీద కేసు ఫైల్ చేశారు. కోర్టులో అతను ఈ విధంగా చెప్తున్నాడు, జడ్జి గారు, వాళ్ళిద్దరూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోతున్నారు, ఇద్దరికి వాళ్ళల్లో బాగోవడం లేదు. నా కేసు ఏంటంటే, దయచేసి మా అమ్మని మా అన్నయ్యని కూడా నా దగ్గరికి వచ్చి ఉండమంటున్నాను, కానీ వాళ్ళు రావడం లేదు. నా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళిద్దరినీ నా దగ్గరికి వచ్చి ఉండమనండి, నేను చూసుకుంటాను. నా బ్రదర్ కంట నేను 10 years చిన్నే, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి అంటాడు. జడ్జి గారు, మీరు వాళ్ళిద్దరినీ నా దగ్గరికి పంపించేటట్టు ఆ కేసుని సాల్వ్ చేయండి అని చెప్పి చెప్తాడు. అది విని జడ్జి గారికి ఏం చేయాలో ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆయన ఏమంటారంటే, నా 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఇటువంటి కేసు నా కోర్టులో ఎప్పుడూ రాలేదు. తరచుగా నా దగ్గరకు వచ్చిన కేసులన్నిటిలో కూడా ఇద్దరు అన్నదమ్ముల మధ్యన ఏమైనా కేసు ఉంటే అది ఆస్తులు పంచుకోవడానికి లేదంటే అమ్మని పంచుకోవడానికి లాంటివి వచ్చాయి. ఇది మొదటిసారి ఒక అన్నదమ్ముడు ఇంకో అన్నదమ్ముడిని అమ్మని కూడా వచ్చి ఉండమండం అనేది మొదటిసారి ఇటువంటి కేసు వచ్చింది అని చెప్పి ఆ జడ్జి గారు అంటారు. ఆ 60 years old man అడిగినట్టే జడ్జి గారు తీర్పు కూడా ఇచ్చేస్తారు. దీని తర్వాత ఏం జరిగిందంటే, జడ్జి గారు ఇంటికి వెళ్ళాక బాగా ఆలోచించి నెక్స్ట్ డే ఆయన వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారు. ఆ ఊళ్ళోని జడ్జి గారికి ఒక 80 సంవత్సరాలు అన్నదమ్ముడు ఉన్నాడు. అతను అతని పని కూడా అతను చేసుకోలేకపోతున్నాడు. జడ్జి గారు ఏమంటారంటే, అన్నయ్య నువ్వు కూడా నాతో పాటు హైదరాబాద్ వచ్చి మనం అక్కడే ఉందాము అని అంటాడు. లేదా నువ్వు రానంటే నాకు ఆ కోర్టు వద్దు, నేను ఇక్కడికి వచ్చి నీతో పాటే ఉంటానని చెప్పి అంటారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందల్లా ఏంటంటే, అన్నదమ్ములు ఎప్పుడూ కూడా విడిపోకుండా కలిసిమెలిసి ఉంటే చాలా ఆనందంగా ఉంటది, ఎంతో హాయిగా ఉంటది. దయచేసి అన్నదమ్ములు ఎప్పుడూ తల్లిదండ్రులు పంచుకోవడానికి కానీ ఆస్తి పంచుకోవడానికి కానీ విడిపోవద్దు. అందుకే స్వామి మనకి పదే పదే చెప్పడం జరిగింది, రామాయణం నిత్యం చదువుతూ అందులో ఉన్నది అర్థం చేసుకొని దాంట్లో చెప్పినట్టు మన సమాజంలో ఏ విధంగా ఉంటే మనకి సమాజంలో మన గౌరవం పెరుగుతుంది, దాని విలువ ఏంటో కూడా తెలుస్తుంది. రామాయణంలో భగవంతుడు స్వయంగా మన రిలేషన్షిప్ని ఏ విధంగా గౌరవిస్తూ కాపాడుకోవాలా అని చెప్పి భగవంతుడు స్వయంగా ఆచరించి చూపించాడు. మనము మన పిల్లల్ని రిలేషన్ నుంచి దూరం చేయకుండా చూసుకోవాలి. రిలేషన్లో ఉన్న గౌరవ మర్యాదలు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. అది మన పిల్లలకి మన బాల వికాస్లో మనం చెప్పితే ఆ పిల్లలే మన భావి పౌరులుగా తయారై సమాజాన్ని తీర్చిదిద్దడానికి ముందుకొస్తారు. మన పెద్దలు మంచిని ఏదైతే అందించారో అదే విధంగా మనము కూడా మన పిల్లలకి ఆ మంచి విషయాల్ని అందించి వాటిలో ఉన్న విలువల్ని, వాటిలో ఉన్న గౌరవాన్ని తెలియపరచాలి.
మన తాతలు ముత్తాతలైనటువంటి వారిని చిత్రములుగా చేసుకొని వాటిని మన గృహములో ఉంచుకొని వారిని ఆరాధన చేస్తుంటాం. కానీ ఆ యొక్క చిత్రముల లోపల చైతన్యం ఉన్నదా? కరుణ ఉన్నదా? ప్రేమ ఉన్నదా? కానీ వీటిని పూజించడంలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి? పెద్దలు ఈ విధమైనటువంటి ఆదర్శాన్ని మనకు నిరూపించిపోయారు. కనుకనే మన గృహము లోపల అనేక చిత్రములంతా ఉంటుంటాయి. చిత్రములను ఆదర్శంగా నిరూపించి, ప్రబోధించి, ప్రచారం సలిపి అన్ని విధాలా మనకు ఆదర్శంగా నిరూపించినటువంటి పెద్దలు మనకున్నారు.